అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము 19వ రోజు పారాయణము, సప్తమాధ్యాయము. నారదుడు చెబుతున్నాడు, పృథుభూపాల, కార్తీక వ్రతస్థుడైన పురుషుడు పాటించాల్సిన నియమాలను చెబుతాను విను. కార్తీక వ్రతస్థులకు నియమాలు. ఈ వ్రతస్థుడు మాంసము, తేనె, రేగుపండ్లు, నల్లావాలు, ఉన్మాదకాలను భుజించకూడదు. పరన్నభుక్తి, పరద్రోహం, దేశాటనలు త్యజించాలి. తీర్థయాత్రలు మాత్రం చేయవచ్చును. దేవ బ్రాహ్మ గురు రాజులను, స్త్రీలను, గోవ్రతస్థులను దూషించకూడదు. అవిస నూనెను, నువ్వుల నూనెను, విక్రయాన్నమును, నింద్యవ్యంజనమనే యుక్త భోజనమును, దూషితాహారమును విసర్జించాలి. ప్రాణి సంబంధిత మాంస చూర్ణాలను, ఆమ్ల సంబంధితమైన నిమ్మకాయల కొర్రలు వంటి హీనధాన్యాలను, సద్యాన్నాన్ని స్వీకరించకూడదు. మేక, గేదె, ఆవు వీటి పాలు తప్ప మరే ఇతర ప్రాణుల ఆమిష సంబంధమైన క్షీరాలను స్వీకరించకూడదు. బ్రాహ్మణులతో అమ్మబడే రసాలను, భుజాతల లవణాలను విసర్జించాలి. రాగి పాత్రలో ఉంచిన పంచగవ్యం, చిన్న చిన్న గుంటల్లో ఉండే కుళ్ళు, దైవానికి నివేదించబడిన అన్నం, ఈ మూడు మాంసతుల్యాలుగా చెప్పబడుతున్నాయి కనుక వాటిని విసర్జించాలి. బ్రహ్మచర్యాన్ని, భూశయనాన్ని పాటించాలి. ఆకులలోనే భోజనం చేయాలి. నాలుగో జామున భుజించడమే శ్రేష్టము. ఈ కార్తీక వ్రతస్థుడు ఒక్క నరక చతుర్దశి నాడు తప్ప దీక్షా దినాల్లో తైలాభ్యంగనం చేయకూడదు. విష్ణువ్రతం చేసేవారు వంకాయ, గుమ్మడికాయ, వాకుడుకాయ, పుచ్చకాయలను విసర్జించాలి. బహిష్టులతోనూ, మ్లేచ్ఛులతోనూ, వ్రతభ్రష్టులతోనూ, వేదత్యక్తులతోనూ సంభాషించకూడదు. అటువంటి వారి ఎంగిలి కానీ, కాకులు తాకిన అన్నాన్ని కానీ, ఆశశౌచ సంబంధిత ఆహారం కానీ, ఒకసారి వండి మరల ఉడికించినది కానీ, మాడుపట్టిన అన్నాన్ని కానీ తినకూడదు. తన శక్తి కొలది విష్ణు ప్రీతికై కృత్యాదులను చేయాలి. గుమ్మడి, వాకుడు, సురుగుడు, ముల్లంగి, మారేడు, ఉసిరిక, పుచ్చ, కొబ్బరికాయ, ఆనప, చేదు పొట్ట, రేగు, వంకాయ, ఉల్లి వీటిని పాడ్యమాదిగా పరిత్యజించాలి. కార్తీక మాసంలో కూడా ఉసిరికాయని తినకూడదు. ఇవే కాక ఇంకా కొన్నింటిని కూడా వర్జించాలి. మరి కొన్నింటిని బ్రహ్మార్పణం చేసి భుజించాలి. ఈ కార్తీక మాసంలో చేసినట్లే మాఘమాసంలో కూడా చేయాలి. కార్తీక వ్రతాన్ని యథావిధిగా ఆచరించే భక్తులను చూసి యమదూతలు సింహాన్ని చూసిన ఏనుగు వలె పారిపోతారు. 100 యజ్ఞాలు చేసిన వాడు కూడా స్వర్గాన్నే పొందుతున్నాడు, కానీ కార్తీక వ్రతస్థుడు మాత్రం వైకుంఠాన్ని పొందుతున్నాడు. కాబట్టి యజ్ఞ యాగాదుల కన్నా కార్తీక వ్రతం గొప్పదని తెలుసుకోవాలి. ఓ రాజా, భూలోకంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ కూడా కార్తీక వ్రతస్థుని శరీరం అందే ఉంటాయి. విష్ణానాజ్ఞావసు పరులైనటువంటి ఇంద్రాదులందరూ రాజునకు సేవలు కొలుచున్నట్టుగా ఈ వ్రతస్థుని సేవిస్తారు. విష్ణు వ్రతాచరణ పరులు ఎక్కడ పూజింపబడుతుంటారో అక్కడ నుంచి గ్రహ భూత పిశాచ గణాలు ఫలాయన మంత్రాన్ని పఠిస్తాయి. యథావిధిగా కార్తీక వ్రతం చేసేవారి పుణ్యాన్ని చెప్పడం చతుర్ముఖుడైన బ్రహ్మ కూడా సాధ్యం కాదు. ఈ కార్తీక వ్రతాన్ని విడవకుండా ఆచరించేవాడు తీర్థయాత్రలు చేయవలసిన అవసరమే లేదు. సప్తమోధ్యాయము సంపూర్ణము. అష్టమాధ్యాయము ప్రజారంజనశీల పృథునృపాల. ఇక ఈ కార్తీక వ్రతోధ్యాపన విధిని సంగ్రహంగా చెబుతున్నాను విను. విష్ణుప్రీతి కొరకు వ్రత సాఫల్యత కోసము కార్తీక శుద్ధ చతుర్దశి నాడు వ్రతస్థుడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూ తోరణాలు గలది, 4 ద్వారాలు కలది, పుష్ప వింజామరలచే అలంకరింపబడినదైన శుభప్రదమైన మంటపాన్ని ఏర్పరచాలి. 4 ద్వారముల యొద్ద సుశీల, పుణ్యశీల, జయ విజయులనే 4 ద్వారపాలికలను మట్టితో ఏర్పరిచి వారిని ప్రత్యేకంగా పూజించాలి. తులసి మొదట్లో 4 రంగులు గల ముగ్గులతో సర్వతోభద్రం అనేటువంటి అలంకారాన్ని చేయాలి. దానిపై పంచరత్న సమన్వితము నారికేళ్ల సంయుక్తమైన కలశమును ప్రతిష్ఠించాలి. శంఖ చక్ర గద పద్మధారి పీతాంబరుడు లక్ష్మీ సమేతుడైన నారాయణ్ణి పూజించాలి. ఇంద్రాది దేవతలను ఆయా మండలాల్లో అర్చించాలి. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున నిద్రలేచి త్రయోదశి నాడు దేవతలకు దర్శనమిచ్చి చతుర్దశి నాడు పూజనీయుడై ఉంటాడు కనుక మానవుడు ఆ రోజున నిర్మల చిత్తుడై ఉపవాసం ఉండి విష్ణు పూజను విధి విధానంగా ఆచరించాలి. గురువు ఆజ్ఞ ప్రకారం శ్రీహరిని సువర్ణ రూపమందు ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించి పంచభక్ష భోజ్యాదులను నివేదించాలి. గీత వాద్యాది మంగళధ్వనులతో ఆ రాత్రి నుండి సేవించుచు మరునాడు ప్రాతకాల కృత్యాలు నెరవేర్చుకొని నిత్యక్రియలను ఆచరించాలి. పిదప నిర్మల శాంగరంగుడై హోమం చేసి బ్రాహ్మణ సమారాధన చేసి యథాశక్తి దక్షిణలను ఇచ్చి విష్ణు పూజను చేసేవాడు వైకుంఠాన్ని పొందుతున్నాడు. ఓ బ్రాహ్మణులారా, మీరు సంతోషించుట చేత నేను విష్ణు అనుగ్రహం నాకు పొందెదునుగాక. వ్రతాచరణ వలన గత 7 జన్మల్లో నేను చేసిన పాపములు నశించునుగాక, నా కోరికలు తీరునుగాక, నా గోత్రవృద్ధి స్థిరమగుగాక అని బ్రాహ్మణులు క్షమాపణ కోరాలి. వారి చేత తదాస్తు అని దీవించబడి దేవత ఉద్వాసనలు చెప్పి బంగారపు కొమ్ములతో అలంకరింపబడిన గోవును గురువుకు దానమివ్వాలి. అటు తర్వాత సజ్జనులతో కూడిన వాడై భోజనాదులను పూర్తి చేసుకోవాలి. 19వ రోజు బహుళ చవితి నాటి పారాయణం సంపూర్ణం. హరనమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు.